పౌలయ్య చెప్తున్నాడు, నేను సొత్తును కోరట్లే, మిమ్మల్ని కోరుతున్నాను. దైవజనులుగా మేము ఆ అపేక్ష కలిగి ఉండాలి. చాలా ఆశ్చర్యం. డబ్బు అవసరమే, డబ్బు అవసరమే, కానీ డబ్బే జీవితం అన్నట్టుగా మా ధనాపేక్షతను కప్పిపెట్టి రకరకాల ట్రిక్కులు, ప్రయత్నాలు, ప్రయోగాలు సేవలో చూపిస్తే తూర్పోత పోసినప్పుడు గాలి చేత రేపబడి తప్ప తాళ ఎగిరి అదే ఆత్మ నడిపింపు, అదే ఆత్మ, ఆ ఆత్మలో తేడం అనుకుని అలా ఎగురుతూ ఉంటారు. గట్టి గింజలు యజమాని పాదాల చెంతుంటాయి. ఆమేన్, హల్లెలూయా. ఏమన్నా సందేహం లేదు. అట్లా మీరు లోతుగా నాటబడాలి. కల్మషం లేదండి ఎలీషా పాస్టర్ గారు. అందుకని దేవుడు ప్రార్థన వింటున్నాడు. నీలో కడుపు కోతే స్వార్థమే. దేవుడు ఎలా ప్రార్థన వింటాడు? కల్మషం లేని హృదయంతో మనం ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా? కల్మషం కలిగి ప్రార్థన చేస్తే వింటాడా? ఏదో ఆశించి ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా? ఏం ఆశించకుండా ఆయన్నే కోరుకుని ప్రార్థన చేస్తే వింటాడా? మీ సుఖపాకు భోగముల నిమిత్తం దురుద్దేశంతో అడుగుతున్నారు కానీ మీరు ఏమి పొందలేకపోతున్నారని యాకోబు 4:2 చెప్పలేదా? ధనాపేక్షత సమస్త కీడుకు మూలం. మొదటి పత్రిక తిమోతి మొదటి పత్రిక 6వ అధ్యాయం 7, 8, 9, 10 వచనాలు చూస్తే ధనాపేక్షత సమస్త కీళ్ళకు మూలమని చెప్పతా చాలామంది విశ్వాసములు తొలగి తమ్మును తామే పొడుచుకుంటున్నారు. ఏం చేస్తున్నారు? తమ్మును తామే పొడుచుకుంటున్నారు. క్యాన్సర్ వచ్చిందనుకోండి, షుగర్ వచ్చిందనుకో ఏం చేస్తాం? ఇన్సులిన్ మనమే, తమ్ముడు తామే. ఏం చేస్తున్నావయ్యా? ఇంజక్షన్ ఇచ్చుకుంటానయ్యా, షుగర్ ఎక్కువయ్యి తమ్మును తామే పొడుచుకుంటున్నారు. అంటే రోగాలు పాలైపోతాం. ధనాన్ని కాదు మేము కోరుకోవాల్సింది, మేము కోరాల్సింది మిమ్మల్ని. అసలు ఎలీషా పాస్టర్ అట్ట చెప్పగలిగాడండి? అంత డబ్బు, అంత బంగారం, అంత వైడూర్యం. అసలు ఎప్పుడు ఫోన్ చేసినా నయమాన్ గారు పాస్టర్ గారికి అకౌంట్లో వేసేస్తాడు. సార్ నయమాన్ సార్, మా పాస్టర్ అయ్యి చెప్పాడు, మీటింగ్స్ జరుగుతున్నాయి, మీరు కొంచెం సహాయం చేయండి, ఎనీ టైం ఫోన్ చేయి. అయ్యా ఇదే కాదు, ఇక నుంచి నేను మీ వీరాభిమాని పో, మీకు ఎంత కావాల్సిన ఫోన్ చేయండి, దేవుని పని కొరకు ఎంత ఇస్తా.
జాగ్రత్త. బైబిల్ చెబుతుంది, ధన అపేక్ష మాకు ఉండకూడదు. దేవుని సేవకు వచ్చే వాళ్ళైనా దేవుని వెంబడించే వాళ్ళకైనా ఒక లక్షణం ఉండాలంట. మార్కు 8:34 చూడండి త్వరగా. మార్కు సువార్త 8వ అధ్యాయం 34 వచనం. మార్కు సువార్త 8:34.
ఆయన తన శిష్యులను జనసమూహమును తన యొద్దకు పిలిచి, నన్ను వెంబడింపగోరువాడు
శిష్యులను పిలిచాడు, జన సమూహాలను పిలిచాడు. శిష్యుల్నే పిలవలే. అంటే జన సమూహానికి విశ్వాసులు కావాలి, శిష్య బృందానికి కూడా కావాలి. చెప్పండి.
నన్ను వెంబడింపగోరువాడు తనను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
నన్ను వెంబడింపగోరువాడు తనను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను ఉపేక్షించుకోవాలి, అపేక్షించకూడదు. మనలో ఉపేక్ష ఉండాలి కానీ అపేక్ష ఉండకూడదు. ఉపేక్ష ఉండాలి, అపేక్ష ఉండకూడదు, ఆశించకూడదు. మనం వదులుకోవాలి దేవుని కొరకు. దేవుని కొరకు విడిచిపెట్టాలి కానీ ఆశించరాదు. అపేక్ష కాదు, ఉపేక్ష. తన్ను తాను ఉపేక్షించుకోవాలి. ఆదివారం చర్చికి వస్తుంటే బయలుదేరుతావు, ఎవడో ఒకటి అర్జెంటుగా ఇదిగో వాతావరణం తేడా తేడాగా ఉంది, వచ్చి కాస్త పొలంలో పనులు చేస్తే ఈ ఒక్కరోజు చేస్తే నీకు అదనం ఎత్తను అంటాడు అంతే. ఏసు రక్తం ఏ ఆమేన్ హల్లెలూయా అని బైబిల్ ఆడ బయటేసి వెళ్ళిపోతాం అరక్కు, లేకపోతే ఏంటి క్యారెట్ రెడీ చేసి వెళ్ళిపోతాం అటు. అపేక్ష ఉపేక్ష చెప్పండి. మాటలు పోయినాయండి, మాటలన్నీ మా ఇంట మామిడి భోజనం మీ ఇంట చూస్తున్నారు మీరు. అపేక్ష ఉండకూడదు, ఉపేక్ష వదులుకోవాలి దేవుని కొరకు. వదిలిపెట్టేవాడు శిష్యుడా, పోగు చేసుకునేవాడు శిష్యుడా? మీరు బైబిల్ చూడండి, క్రీస్తు కొరకు వదులుకున్న వాళ్ళే భక్త జనముగా పిలువబడ్డారు. ఆశించిన వాళ్ళు అడగంటిపోయారు కానీ పైకి రాలేదు, ఎక్కి రాలేదు, ఆశీర్వాదం పొందలేదు. ఉపేక్షించే స్వభావం మనకు ఉండాలి. నేను ఎక్కడ ఈ విషయం నా అంతరంగాన్ని కట్టిన తర్వాత ఇది ప్రారంభం నుంచే నా హృదయాన్ని కట్టింది. ఎందుకంటే మా నాన్నగారు సేవకులను తిట్టేటప్పుడు వీళ్ళు కానుకల కోసం సందాల కొరకు జనాలు మాయ చేసి జోలు వేసుకొని ఊరి మీద పడి తగలబడతారు వీళ్ళని తెగదిట్టేవాళ్ళు. మా ఏరిలో కూడా ఆ నానుడు ఉండేది, నేను సేవకు రాకముందు. అందుకనే సేవ చేయకూడదు అనుకున్నా. ఒక విశ్వాసికి ఆ సేవకుడికి సహాయం చేద్దాం అనుకున్నా. కానీ దేవుడు సేవకు రమ్మన్నప్పుడు నేను నియమించుకున్న ఏమైందంటే, నేను డబ్బును కోరుకోకూడదు. ఎవరు పిలిచినా ఎప్పటికి కూడా ఎవరన్నా పిలిస్తే రాను పోను నేనే వేసుకొని పోతా. దేవుడు ఏదైనా అవకాశం ఇచ్చిన బలపరితే నా కాడ ఏదైనా ఉంటే వాళ్ళ చేతులు పెట్టి ప్రార్థన చేసి వచ్చిన రోజులు నాకున్నాయి.
నేనే కుబేరుడు కాదు, నాకు లక్షలు లక్షలు రావట్లే, కానీ నాకున్న దాంట్లో నేను నేర్చుకున్న పద్ధతి. ఇన్ని సంవత్సరాల సేవలో ఏ కోటానికి వెళ్ళినా ఖచ్చితంగా కారు వేసుకెళ్ళినా, బండి వేసుకెళ్ళినా, బస్సు ఎక్కి వెళ్ళినా రాను పోను ఛార్జీలు నేను చూసుకొని పోయిన రోజులే. ఆడికెళ్తే వాళ్ళు ఇస్తారు 2000, వాళ్ళు ఇస్తే 3000 ఇస్తారు, 6000 ఇస్తారు, ఈ వ్యవహారం లేదు. నేను కోట ముగించుకొని వస్తుంటే వాళ్ళు బలవంతంగా ఒత్తిడి చేసి బ్యాగులోనో బైబిల్లో నెడితేనే తప్ప, అయ్యాక ప్రభా దీవించు నాయన, అయ్యి బాబోయ్, ఎప్పుడు అట్ట అట్ట పట్టేసుకోవడం అంతే, మళ్ళీ వెనక్కి లాగేసుకుంటాడేమో అని ఆత్రం. ఎంత డబ్బుండుగాక ఇంకా ఏదో ఆశ ఆశ.